<laughs> నమస్తే అండి. చూసారా ఏంటో ఈ పిచ్చి, అసలు ఇంటికి వెళ్ళ ఇంటికి వెళ్ళబుద్ధి కావట్లేదు. ఇంత ఇష్టం ఏంటండి ప్రకృతి అంటే. ఇది పిచ్చిగడ్డి, దీని మధ్య మధ్యలో ముళ్ళ తోటకూర ఉంది. ముళ్ళ తోటకూర మంచిదన్నారని వేసానండి, గుచ్చుకుపోతున్నాయి మాకు. ఇక్కడ ఎందుకు కూర్చున్నానంటే ఈ చెట్టు చూడండి ఎంత అందంగా ఉందంటే అసలు బుక్కే బుక్కే ఎందుకు సరి సరిపోద్దండి నా బుజ్జి తల్లి. అసలు దీని డిజైన్ చూడండి, దీని లోపల కలర్ చూడండి, అసలు ఎంత అందంగా ఉంది నా బుజ్జి తల్లి. ఈ కలర్ చూడండి, మంచి గ్రీన్ కలరు, అదిగో ఇది. సో చాలా అల్పంగా ఉంది, ముట్టుకుంటే ఇరిగిపోతుంది. ఆకు డిజైన్ చూసారా, ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి క్లియర్గా ఒకటి రెండు మూడు ఇట్లా డిజైన్ డిజైన్గా అనమాట. ఆకు కూడా అసలు ఇట్లా ఈ డిజైన్ అనమాట, ఒకటి రెండు మూడు ఇలాగా. ఎంత అందంగా ఉంది. ఒక క్యాబేజీ, కాలీఫ్లవరు, లెట్యూసు, నూలికేలు, కర్లీకేలు ఆ టైప్ ఉంది ఇదంతా. సో ఎంత బాగుందండి ప్రకృతి, చాలా అద్భుతమైంది, చాలా విచిత్రమైంది. చూడాలి, చూసే కళ్ళను బట్టి ఉంటుంది. మాలాంటి పిచ్చోళ్ళకి కనిపిస్తుందా లేకపోతే అందరికి కనిపిస్తుందా నాకు తెలియదు. ఇది ఇంతకీ ఆవ చెట్టు, ఆవాల చెట్టు అనమాట. కొన్ని ప్లేసులు ఒకలా వచ్చింది, కొన్ని ప్లేసుల్లో ఒకలా వచ్చింది. ఈ బెడ్లో మాత్రం ఇలాగే వచ్చింది. చాలా హెల్తీగా ఉంది. నేను కొన్ని ఆకులు తీసుకెళ్తాను, ఎలాగే ఎండిపోతే కూర చేయాలనుకుంటున్నానండి. ఒక ఆకు తెంపి మీకు చూపిస్తాను. ఎగ్జాక్ట్లీ ఎలా ఉందంటే మన క్యాబేజీ కాలీఫ్లవర్ ఉంటుంది కదా, ఇదిగో ఈ డిజైను ఇది చూసారా, ఇలా ఆవకూర, ఆవాల ఆకుకూర అనమాట. ఇది తర్వాత నెమ్మదిగా ఆవాలు వస్తాయి. ఎంత హెల్తీగా పెరిగిందంటే ఇక్కడ ఘనజీవామృతం కానీ ఎరువు కానీ కొంచెం ఎక్కువ ఉండి ఉంటుంది. సో అది రీజను. చాలా చల్లగా ఉంది. ఇప్పుడు కొంచెం వర్షం పడుతుంది అక్కడక్కడ. హైదరాబాద్లో బోరంపేట విలేజ్ పొలంలో ఉన్నాం అనమాట. ఎంత బాగుంది చూడండి. ఇక్కడ ఒక మడత మంచం ఇస్తే అలా మడత మంచం వేసుకుని ఆ చెట్టు కింద చిన్న కట్టెల పొయ్యి పెట్టుకుని హాయిగా ఈ కొంచెం వేపుకుని ఈ కుండలో మా ఎద్దుగానుగ నూనె వేసుకుని ఈ ఆకులు తీసుకెళ్ళి వేపేసుకుని ఏ నారాయణ కామనో ఏ నవ్వారో మైసూరు మల్లిగో ఇంద్రాణి ఏదో రైస్ వండేసుకుని కుండలో అరిటాకులో పెట్టేసుకుని తినేసి చందమామని చూస్తూ చుక్కలు లెక్క పెట్టుకుంటూ సం సభ్య సమాజంతో భయంకరమైన సిటీలో ఉండే పొల్యూషన్తో సంబంధం లేకుండా అసలు దోమలు కూడా ఉండవండి.
నెక్స్ట్.
షాక్ ఏంటంటే మాకు కూకట్పల్లి కమ్యూనిటీ భవ్య తులసివనంలో ఉంటాం మేము. ఈ టైం అయ్యేటప్పటికి తేనె పట్టు కూడా సరిపోదన్నమాట దోమలకి. మనిషి అంతా పీకేస్తుంటాయి. ఇంకా అసలు చాలా పెద్ద పెద్ద దోమలు కుట్టినాయి అంటే దద్దరు వచ్చేస్తుంది. ఇంట్లో కూడా ఉండనివ్వు, డోర్ బయట ఉండనివ్వు, కమ్యూనిటీలో ఉండనివ్వు. అది చూస్తే చాలా క్లాసీగా ఉంటుంది కమ్యూనిటీ, శుభ్రంగా నీట్గా ఉంటుంది రోడ్డు అంతా. నీట్గా అంటే మీన్స్ విపరీతమైన డస్ట్తో వెహికల్స్ వెళ్తూ ఉంటే ఎగిరిపోతుంది కదా డస్ట్తో. ఎందుకు దోమలు అక్కడ ఉంటాయో నాకు అసలు అర్థం కాదు. ఇక్కడ స్టిల్ ఇప్పుడు సిక్స్ అయిపోయింది, సిక్స్ అబోవ్ ఇప్పటికి దోమలు మనం కుట్టేసేయాలి మస్కిటోస్. అసలు ఒక్క దోమ లేదండి. మా చందానగర్ పొలంలో కూడా ఆవులు, బుల్సు, కోళ్ళు, కుక్కలు, మేక అన్నీ ఉంటాయండి. విపరీతమైన మూత్రం, పేడ, చెట్లు, వరి మొక్కలు అన్నీ ఉంటాయి. ఒక్క దోమండి అసలు కంటికి కనిపించదు, డిస్టర్బెన్స్ ఉండదు. నుంచుని హాయిగా మాట్లాడుతుంటే కస్టమర్స్ లాస్ట్ సండే వచ్చిన వాళ్ళు, ఏంటి మేడం సిటీలో కొట్టుకోలేక చచ్చిపోతున్నాము, ప్రశాంతంగా ఉన్నది, అసలు డిస్టర్బెన్స్ లేదు, ఆవులు వాటి పని అవి చూసుకుంటుంటాయి. ఒక్కొక్క ఆవు ఇప్పేస్తే పరిగెట్టుకుంటూ వస్తుంది కానీ మనల్ని పొడవదు, పక్కనే వెళ్ళిపోతుంది. మనిషికి హాని కూడా చేయకూడదనే జ్ఞానం ఉంటుంది దానికి. అసలు దోమలు ఉండవండి. ఇది విచిత్రం కదా. మీకు పేడ, బురద, బురద మట్టి, లేదంటే ఎక్కువగా మొక్కలున్న కాడ, చెట్లున్న కాడ దోమలు ఉండాలి. ఏవీ లేని కూడా కమ్యూనిటీస్లో, విల్లాస్లో దోమలు ఎందుకు పీకేస్తున్నాయి? అలాంటి పల్లెటూరు పొలంలో ఎస్పెషల్లీ కెమికల్ లేని ప్రకృతి వ్యవసాయంలో అస్సలు ఉండవు. కొంచెం కెమికల్ వాళ్ళ దగ్గర లైట్గా ఉంటాయి, మరీ ఎక్కువ ఉండవు. వాళ్ళ దగ్గర కూడా ఓకే పర్వాలేదు. నాకు ఎంత భయం వేస్తుంది సిటీ రావాలంటే, ఎందుకంటే కొట్టుకోవాలి. బయట ప్రశాంతంగా కూర్చోవడానికి అర్హత లేదు మనకి. కమ్యూనిటీలో, పార్కులో, మంచిగా ఏ స్విమ్మింగ్ పూల్ దగ్గర, ఏ లాన్లో వాళ్ళు పెడతారు లాన్స్ అవి పిల్లలు ఆడుకోవడానికి, కూర్చోడానికి ఉండదు. ఇంకా కొట్టుకుంటూనే ఉంటాం. ఇంకొకటి వాళ్ళు కంప్లైంట్ చేస్తారనమాట దోమలు ఉన్నాయని. వీడు ఒక కెమికల్ తయారు చేసుకుంటాడు ఒక మిషన్తో, పొగ ఇంత లావు గొట్టంతో పొగ వదులుతాడు. అది అసలు మనుషులు కనిపించం, ఎంత స్మెల్ వస్తుందంటే బ్యాడ్ స్మెల్, విపరీతమైన కెమికల్. ఎందుకంటే దోమని చంపేసే కెమికల్ కాబట్టి మనకు చాలా డేంజరు. వాడు మొత్తం కమ్యూనిటీ అంతా కొట్టుకుంటూ వెళ్ళిపోతాడు. పిల్లలందరూ చాలా దగ్గుతూ చాలా సఫికేషన్ ఫీల్ అవుతారు, చాలా ప్రమాదం అండి. యాక్చువల్గా మెడిసిన్ వాడకూడదు, కానీ సొల్యూషన్ లేక, అంటే జబ్బుల్ని డబ్బులు పెట్టి ఎలా కొనుక్కుంటున్నామంటే నాకు నవ్వు వస్తాయి అవన్నీ చూస్తే. వాడు దోమలు మందు కొడుతుంటే ఒక నవ్వు వస్తుంది, దోమలు పీకుతుంటే ఇంకో నవ్వు వస్తుంది. తీరా వాడు కమ్యూనిటీ అంతా కొడతాడా, అది కాస్త కింద కొట్టగానే అవి ఎక్కడికి వెళ్తాయి, పైకి వస్తాయి మా ఇంటికి. అంటే first floor, second floor, third floor ఇంట్లోకి వెళ్ళి వీళ్ళని పీకేయాలని కొడతాడా, లేదంటే కింద వాళ్ళు ప్రశాంతంగా తిరగాలని కొడతాడా, లేదంటే కిందంతా కొట్టి మళ్ళీ ఇంటింటికి కొట్టాలంటే వాడు వల్ల అవుతుందా? అలా పదిహేను అంతస్తులు ఏడు బ్లాకులు కొట్టాలంటే వాడు బతుకుతాడా? అది బతకటం మీన్స్ మెయింటెనెన్స్ చేయగలరా, డబ్బులు ఇవ్వగలరా? దీనికి సొల్యూషన్ ఉందా? మీ దగ్గర ఏమన్నా ఉంటే మాకు చెప్పండి. నేను ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటాను అనమాట. కమ్యూనిటీకి రాగానే పెద్ద టార్చర్ నాకు. పొలం వెళ్ళగానే దోమలు లేవు, డబ్బులు ఖర్చు లేదు. ఇదిగోండి మీతో మీతో మాట్లాడుతుంటే చూడండి, ఇంతకుముందు వీడియో పాపం ఎవరి టెన్షన్స్ వాళ్ళకు ఉంటాయి. మా పొలం పంటలు బాగా పండిస్తున్నాం, జెన్యున్గా పొలం దగ్గరకు వచ్చి తీసుకెళ్తున్నారు. చాలామంది కాల్ చేస్తున్నారండి, రీచ్ అవ్వలేకపోతున్నాను. ముప్పై నుంచి నలభై కాల్స్, మాక్సిమం ఇరవై కాల్స్ అని వస్తాయి ఒక రోజులో. ఒకరోజు ఎక్కువ వచ్చేస్తాయి, అంటే వాళ్ళు టైంని బట్టి సండే ఆర్ సాటర్డే కొంచెం ఎక్కువ వస్తాయి అన్నమాట. రీచ్ అవ్వలేకపోతున్నాను. కొంతమందికి మాత్రమే నేను ఆన్సర్ చేయగలుగుతున్నాను. ఇంకొంతమందికి అసలు పొలం పని తప్ప ఇంక ఏది ఇష్టం ఉండదు, తప్పక మాట్లాడతాను. యాక్చువల్లీ అది కూడా ఇంపార్టెంటే, ఎందుకంటే మీకు చెప్తేనే మీకు అర్థమవుద్ది. మీరు పొలం పని చేయాలన్నా, పంటలు స్టార్ట్ చేయాలన్నా, లేదంటే నేను చేసేది మీకు అందాలన్నా నేను రెస్పాన్స్ అవ్వాలి. కానీ ఏం చేస్తానండి, పొలంలో పని చేయటమే నచ్చుతుంది నాకు. ఆవులు చూడడమే నచ్చుతుంది, ఆవు దూడలుతో ఆడడమే నచ్చుతుంది, ఎరువులు చల్లడం, కషాయాలు కొట్టడం, కుక్క పిల్లలతో ఆడుకోవటం, గట్టిగా పగలబడి నాకు నచ్చినట్టుగా నవ్వడం, మా ఫ్రెండ్స్ ఎవరన్నా మురళి గారు లాంటి వాళ్ళు జోకేస్తే పగలపడి పడి పగల ఇలాంటి పిచ్చి పిచ్చి చెట్లకి, ఇట్లాంటి ఆవ ఆవ చెట్టు లాంటి వాటికి, పిచ్చి పిచ్చి వాటికి ఏమై ఎగ్జైట్ అయిపోవటం, చాలా ఎగ్జైట్ అయిపోతాను అనమాట చిన్న చిన్న ఆనందాలకి. ఇదేనేమో నన్ను బతికిస్తుంది ఎంత హాయిగా. ఎన్ని సమస్యలు ఉన్నాయంటే నాయి, ఎవరన్నా అయితే ఈ వాటికి ఎర్రగడ్డ హాస్పిటల్కి వెళ్ళిపోతారు నాకున్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్కి. చెప్తే కూడా నవ్వరేమో, ఫ్యూచర్లో తెలిస్తే మీరు షాక్ అయిపోతారు. ఓకే, కరుణ గారు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇంకా బతుకున్నారు అంటే, బ్రతుకుండడానికి ఎలాంటి అలవాట్లు, ఎలాంటి మనస్తత్వం, హ్యాబిట్స్ ఉంటే వీళ్ళు ఇంకా బాగుంటారు, సమాజానికి పనికొస్తారు, ఇంకో నలుగురిని బాగు చేస్తారు అన్నదానికి నిదర్శనం తర్వాత మీకు తెలుస్తుంది అదన్నమాట. ఓకే, ఫైనల్లీ ఆవ ఆకు ఎంత బాగుందని చూడండి, ఘటోత్కచుడిలాగా. సాయం సంజీవాలైంది. పిట్టలు వస్తే మనల్ని పొమ్మంటున్నాయి ఇంటికి, మేము వెళ్ళిపోతున్నాం, ఇదంతా మాది.